హాయ్ అండి, నేనైతే మీకు ఉసిరికాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపించిపోతున్నానండి. ఈ ఉసిరికాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను చూడండి. ఇదిగోనండి ఉసిరికాయలు. ఈ ఉసిరికాయలు నేనైతే కేజీ ఉసిరికాయలు తెచ్చుకున్నానండి మార్కెట్ నుంచి. ఈ కేజీ ఉసిరికాయలు శుభ్రంగా కడుక్కొని ఒక శుభ్రంగా గుడ్డెట్టు తుడిసేసుకొని ఫ్యాన్ కింద అయితే ఒక్క పావు గంట సేపు ఆరబెట్టుకున్నానండి. ఆరబెట్టుకుని వీటికి ఘాట్లు అయితే పెట్టుకోవాలండి. ఇగోనండి వీటికి ఉసిరికాయలకి ఇంగో ఇలాగా ఇలాగా
ఇలాగా
ఇలాగా
ఇలాగా.
ఇదిగోనండి ఇదే విధంగా ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా ఘాట్లు పెట్టుకుంటే ఈ ఉసిరికాయలకి మనం పచ్చడి పెట్టుకుంటే దీంట్లో ఉప్పు కారం మనం శుభ్రంగా ఈ పులుపు అన్నీ లాక్కుని ఉసిరికాయ మంచి టేస్ట్గా తయారవుతుందండి. ఈ ఉసిరికాయలు ప్రస్తుతం అయితే మనం అయితే దీంట్లో ఏం పడుతున్నాయో అన్నీ నేనైతే చూపిస్తాను చూడండి. కేజీ ఉసిరికాయలకి వంద గ్రాములు చింతపండు అండి. చింతపండు జ్యూస్ కింద తీసుకుని పక్కన పెట్టుకున్నాను నేను. ఇది పులిహోర పులుసు వలె ఉడకబెట్టుకుందామన్నమాట మనం. కారం వంద గ్రాములు, సాల్ట్ అయితే మూడు వంతులండి. కారం మూడో వంతు వేయాలి అందులోని, కారంలో మూడో వంతు. ఒక చెంచా పసుపు, ఎల్లుల్లి రవ్వలండి అందులో వేసుకోవడానికే మనకి ఎల్లుల్లి రవ్వలు. ఇవి అయితే మనం కొద్దిగా ఎల్లుల్లి రవ్వలు తీసుకున్నాను. ఇదైతే మిక్సీ అయితే పట్టుకుంటానండి. నేనైతే రెండు చెంచాలు ఆవాలు, ఓ చెంచా అయితే మెంతులు అయితే ఏపైతే పెట్టుకున్నానండి. దీన్ని మిక్సీ వాడుకుంటాను. ఈ పోపు దినుసులండి, పచ్చడికి మనం పోపు పెట్టుకోవడానికి పోపు దినుసులు మనకి ఇవ్వండి కావాల్సినవి అన్నీని. ఆవకాయ పచ్చళ్ళు మాగాయ పచ్చళ్ళు అయితే పెట్టుకుంటున్నారండి. కానీ ఎండలో ఉసిరికాయ పచ్చడి కూడా పెట్టుకుంటారండి. ఉసిరికాయ పచ్చడి అయితే చూపించిపోతున్నాను నేను. మాగాయ పచ్చడి అయితే వీడియో చేశానండి కొత్తదే. రేపు పొద్దున ఆవకాయ పచ్చడి కూడా చేసేస్తాను. మీ పచ్చళ్ళు అయితే బాగా పెట్టుకుందరు. కానీ మనమైతే ఇప్పుడు పచ్చడి అయితే బాగా పెట్టుకుందామండి. ఉసిరికాయ పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకుందాం. మనమైతే ఈ ఉసిరికాయలు అయితే నూనెలో అయితే వేయించుకుందామండి. ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఈ ఆయిల్లో అయితే మనం ఉసిరికాయలు అయితే వేపుకుందామండి. నేనైతే పచ్చడికే అర కేజీ అయితే వేడిశనగ నూనె అయితే తీసుకుంటున్నానండి. ఆయిల్ అయితే కాగిపోయిందండి. మనం ఉసిరికాయలు అయితే యాడ్ చేసుకుందాం.
ఇంటికి వెళ్ళిపోతాను.
మనం అయితే సన్న శాఖ మీద వేపుకుందామండి. పెద్ద మంట అయితే పెట్టుకోవద్దు, పైన అయితే మాడిపోద్ది, లోన అయితే వాటర్ అయితే లాగదు.
ఇంటికి.
నేనైతే మంట మీడియం సైజులో పెట్టుకున్నానండి. ఉసిరిగా ఇదే మాదిరిగా ఏగాలండి, ఇంకా నల్లగా ఏగకూడదు, బాగోదు. ఎలాగ ఏగితే మనం కారం ఉప్పు ఈ నూనెలోని ఉసిరికాయ ఏగుతుందండి, లోనకి పడుతుంది. బాగా వేపేసుకున్నాం అనుకోండి, అది ముక్క కాయపళ్ళం కూడా పప్పుచారు అయిపోద్దండి. ఇదిగోండి కలర్ చింతపండు పులుసు యాడ్ చేసుకుని మన పులిహోరకి ఎలాగైతే చింతపండు పులుసు ఉడికించుకుంటామో అదే మాదిరిగా ఉడికించుకుందామండి. ఇదిగో
చూచి చూచి.
ఇదిగోనండి దగ్గర అయితే పడిపోతుంది. ఇందులో మనం కొద్దిగా పసుపు అయితే వేసుకుందాం, యాడ్ చేసుకుందాం. దగ్గర పడిపోయిందండి, మనం దింపేసుకుందాం. పోపులు అయితే మనం వేపేసుకుందామండి. నూనె అయితే కాగిపోయింది, ముందుగా ఆవాలు వేసుకుందాం. శనగపప్పు ఓ చెంచా, ఓ చెంచా మినప్పప్పు, పావు చెంచా మెంతులండి, ఎండుమిరగాయలు. పోపులు అయితే ఎగిపోయినాయండి. ఆకనైతే మనం ఎల్లుల్లి ముద్ద మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. మనమైతే కొద్దిగా ఎల్లుల్లిపాయ వేసుకుని ముద్ద చేసాను నేను, అదైతే కొద్దిగా వేపుకుందాం. ఎల్లుల్లిపాయ అయితే ఎగిపోయిందండి. మనం స్టవ్ అయితే కట్టేసుకుందాం. ఇవన్నీ చల్లారాకైతే మనం పచ్చడి అయితే కలిపేసుకుందామండి. మనకు ఉసిరికాయలు, చింతపండు, మనం వేపుకున్న పోపులు అన్నీ చల్లారిపోయినాయండి. మనం అయితే పచ్చడి అయితే కలిపేసుకుందాం. ఏమంటే చాలామంది వీడియోలు అయితే చూస్తున్నారండి, లైకులు కొట్టడం మర్చిపోతున్నారు. లైకులు కొట్టండి, లైకులు కొట్టి ఎవరికన్నా వీడియో నచ్చినట్టయితే ఇంకొకరికి షేర్ చేయండి. మీరు లైక్ కొడితే ఇంకో ఇంకొక నలుగురు చూస్తారు కదండి వీడియో. ఆ వీడియో మీరు చూసిన వీడియో ఇంకో నలుగురు షేర్ అవుతుంది కాబట్టి లైకులు కొట్టడం మాత్రం మర్చిపోకండి. మనం కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు, సరేనండి. మీరైతే నేను ఇప్పుడైతే మేము పచ్చడి అయితే కలిపి ఎలాగ కలపాలో చూపిస్తానండి మీకు. ఇప్పుడైతే మనం ఒకటి ఒకటి యాడ్ చేసుకుందామండి. ఇదిగోనండి సాల్ట్, కారం కారం అయితే వంద గ్రాములు తీసుకున్నానండి. ఇది మూడో వంతు అయితే సాల్ట్ అండి. అది ఆవాలోనే మెంతులండి కలిపి పొడి చేసుకున్నాం కదా, అవి వేపుకొని పొడి చేసుకున్నానండి. ఇదిగోనండి ఎల్లిపాయ ఇలా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చింతపండు పులుసు, ఉసిరికాయ పచ్చడి హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో సి విటమిన్ అయితే పుష్కలంగా దొరుకుతుంది. ఇదిగో మనం వేసుకున్న పోపులు, కొద్దిగా నూనె అయితే యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు పచ్చడి అయితే కలిపేసుకుందాం. పచ్చడి రెడీ అయిందండి. ఇదిగోనండి పచ్చడి, ఉసిరికాయ పచ్చడి. దీంట్లో హాఫ్ కేజీనే పడిపోయిందండి. అంటే ఉసిరికాయకి పెద్దగా ఓట రాదు, మనం వేసిన ఆయిల్ చింతపండు పులుసుని. ఇందులోనే మనకైతే ఉసిరికాయ అయితే అలా ఊరాలన్నమాట. దీనికి ఎప్పుడు ఆయిల్ ఎక్కువ ఎక్కువ పడుతుంది అన్నమాట ఉసిరికాయకి. పచ్చడి సూపర్గా ఉంది చూడండి, ఎంత ఉప్పులు కారాలు మసాలా అన్నీ మనం వేసినవి అన్నీ చక్కగా సరిపోయినాయండి. నేనైతే టేస్ట్ చూసేసానండి, బాగుందండి, చాలా బాగుందండి. మీకు రకరకాల పచ్చళ్ళు అయితే ఎట్టి చూస్తానండి నేను. ఇదిగోనండి పచ్చడి కలర్ఫుల్గా ఉంది, సూపర్గా ఉంది.